అందరికీ స్వాగతం అండి. నాకు వచ్చిన ముగ్గుతో పాటుగా మీ అందరికీ welcome చెప్తున్నాను. నేను అమ్మ ఫ్యామిలీ లాగ్ నుంచి శోభన్ మాట్లాడుతున్నాను. నా స రోజు పూజ ఇలా చేసుకున్నాను అమావాస్య రోజు. అయితే నేను ఈరోజు కొంచెం ఇంపార్టెంట్ అయిన విషయం చెప్పబోతున్నాను. అందరూ చూడండి, వినండి, చివరిని లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you. నా పూజ ఇలా సాగింది. మామూలుగానే నేను చేస్తాను అమావాస్య పూజ కూడా. అయితే మా పెద్దవాళ్ళు చెప్పింది నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇది మంచో చెడ అనేది మీరే ఆలోచించుకోండి. మా ఇంట్లో మా పెద్దవాళ్ళు ఎప్పుడూ ఈ పూజలన్నీ ఇంట్లో పెట్టి చేయలేదండి. అమ్మవారి గుడిలోనే చేసేవారు. మేము వెళ్ళి గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేవాళ్ళం అనమాట. ఎందుకంటే ఈ పూజలు చెయ్యకూడదని కాదు, పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారో కొన్ని కొన్ని నియమాలు మన ఇంట్లో జరగవేమో అని పెద్దవాళ్ళు చెప్పారు. సో వాళ్ళ ద్వారానే మనం కూడా వాళ్ళు ఏం చెప్తే అదే. ఫ్రైడే అనేసరికి నాకు దొబి వస్తుంది బట్టల గురించి. సో అందుకని బెడ్షీట్స్ మార్చడం, రెండు బెడ్స్కి బెడ్షీట్స్ మార్చడం. అయితే ఈ లాంగ్ బెడ్షీట్ నేను ఎలా మారుస్తున్నానో మీకు చూపెడుతున్నాను. అన్ని బెడ్షీట్స్ చూపెట్టట్లేదు, కానీ ఇది పెద్ద బెడ్షీట్ అనమాట. దీన్ని మామూలుగా కూడా మడిచి ఇలా పెట్టాలంటే ఇలా స్ట్రిప్గా ఉండాలి, లేకపోతే అది అందంగా ఉండదన్నమాట. సో దీన్ని నేనేమో కింద మూటలాగా కట్టి ఆ కార్నర్స్ ఉంటాయి కదా, ఆ కార్నర్స్ని బాగా లోపలికి పెట్టి మడత పెడతానన్నమాట. అలా పెడితేనే మీ స్ట్రిప్గా ఉండి చూడడానికి కూడా అందంగా ఉంటుంది. కానీ పరుపెత్తడమే చాలా కష్టం. అలాగే వన్ వీక్ ఇట్లాగే పెడతాము. వన్ వీక్ తర్వాత మళ్ళీ బెడ్షీట్ తీస్తానన్నమాట. ఇది నా చిన్న బెడ్షీట్ ఫోల్డింగ్ పద్ధతి అనమాట. అదేదో పెద్ద మీ అందరికీ తెలియదని కాదు, నేను చేసే పద్ధతి మీకు చూపెట్టానన్నమాట. ఈ బెడ్షీట్స్ మనం పెద్ద పెద్ద బెడ్షీట్స్ దొరుకుతాయి. అవి కొనేటప్పుడు ఏమవుతుందంటే హ్యాపీగా అయిపోతుంది అనుకుంటాం, కానీ ఇదిగో ఇలా మడత పెట్టి లోపలికంతా ఇచ్చేస్తే కానీ టైట్గా ఉండదన్నమాట. అలా టైట్గా ఉంటే కానీ ఆ బెడ్షీట్ మీద మనం హాయిగా ఉన్నట్టు ఉండదు, తేలికై బయటకు వచ్చేస్తుంది. ఇవి లైట్ వెయిట్ బెడ్షీట్స్ అనమాట. నేను బొంబాయి డై బొంబాయి డైయింగ్ బెడ్షీట్స్ ఇవి. అయితే తేలికైనవి ఉంటాయి, కొంచెం వెయిట్ ఎక్కువైనవి ఉంటాయి. చాలామంది ఈవిడికేం పని లేదు, చక్కగా ఇలాగా వీడియోలు తీస్తూ నెంబర్ ఆఫ్ వీడియోస్ పెడుతుంది, సక్సెస్ కూడా రావట్లేదు అంటారు. కరెక్టే, నాకు సక్సెస్ రావట్లేదు, నేనేమి అలా ఫీల్ అయిపోవట్లేదు సక్సెస్ రాలేదని. ఎందుకంటారా, నెగిటివ్ కామెంట్స్ కూడా నాకు అలవాటు అయిపోయాయి. ఒక రకంగా మనం ఈ మీడియాకు వచ్చాక, అంటే యూట్యూబర్గా జ చేసుకున్నాక ఎన్నో నెగిటివ్ కామెంట్స్ వినవలసి వస్తుందండి. కొందరైతే ఈ మధ్యకాలంలోని మా నాకు వినబడేటట్టే పొద్దుట అయ్యేసరికి తయారైపోయి పెద్ద చీర కట్టేసుకొని నగలు వేసేసుకొని తిరిగేస్తుంది అంటారు. యాక్చువల్గా నేను విషయం చెప్పబోతున్నది ఏంటంటే, ఇప్పుడు అమ్మవారి పూజ గురించే కాదండి, మామూలుగా కూడా మనం ముత్తైదులను మంగళసూత్రం తీయకూడదు, నల్లపూసలు తీయకూడదు. ఈ రెండు తీయకుండా ఉంటే అమ్మవారిని పూజనంత ఫలితం. అమ్మవారి పూజలు చేసేస్తూ మెడలోని ఏం లేకుండా అలా ఉండకూడదు. పునిస్త్రీ అన్నాక చక్కగా ఒక తాడు, నల్లపూసలు, చేతికి గాజులు కంపల్సరిగా వేసుకోవాలి. ఇవన్నీ చేస్తే మనం అమ్మవారిని పూజించినంత ఫలితం అన్నమాట. ఎందుకంటే మా మాంగళ్య పెళ్ళి అయ్యింది అంటే ఖచ్చితంగా మనం ఆ పెళ్ళికి ఆ మాంగళ్యానికి విలువ ఇస్తాం కదా. మరి చాలామంది మనల్ని ఇలా కామెంట్ చేసేవాళ్ళు మెడలో మంగళసూత్రాలు కూడా లేకుండా, ఏ ఒక నల్లపూసలు కూడా లేకుండా మామూలుగానే బయటకు వెళ్తారు. అదేదో గొప్ప అనుకుని, లేకపోతే బీరువాలో పెట్టేయడం, ఇవన్నీ చాలా తప్పండి. అమ్మవారికి పూజ చేసేటప్పుడు, అమ్మవారి పూజ గురించి ఎంత గౌరవం చెప్పేటప్పుడు, అమ్మవారిని ఇంట్లో కొలు కొలువై ఉంచి పెట్టినప్పుడు దయచేసి మంగళసూత్రధారణ మట్టుకు మానకండి. మంగళసూత్రం వేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మనం అమ్మవార్లందరినీ నమ్ముతున్నాము, వరలక్ష్మి శుక్రవారం పూజ చేస్తాము, ఇవన్నీ చేస్తాము. కానీ ఈ కాలంలో చాలామంది నేను అబ్జర్వ్ చేసింది, ఈవెన్ మన యూట్యూబర్లు కూడా చాలామందిని చూశాను, పెళ్ళైనా కూడా మంగళసూత్రాలు తీసేసి పక్కన పెట్టేసి ఏదో ఒక చిన్న చైన్ వేసేసుకుని డ్రెస్ మీద అట్లా వెళ్ళిపోవడం, అది చాలా చూడ్డానికి కూడా బాగా బాగుండదు అనిపిస్తుంది. మనకి గౌరవం ఇచ్చేదే మంగళసూత్రం. అది అమ్మవారు అమ్మవారు వారాహి అమ్మవారు అయినా మంగళగౌరి అమ్మవారైనా అమ్మవారు చెప్పేది ఏంటంటే, పుని స్త్రీకి మంగళసూత్రం గుండెల మీద ఉండడం వల్ల ఆవిడకి కాకుండా ఆ కుటుంబానికి ఎంతో ఎంతో మంచి జరుగుతుంది అని. సౌభాగ్యం అని ఎందుకంటారు? సౌభాగ్యం అంటే డబ్బు ఒకటే కాదు కదా, ధనం ఒకటే కాదు, వెల్త్ అంటే ఇవన్నీ కూడా ఏంటి? ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఇలాంటివన్నీ. వారాహి అమ్మవారికి అన్ అందరూ పూజ చేసుకునే వాళ్ళందరికీ ఆ అమ్మవారి దయ కటాక్షం మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ నాకు తెలిసిన పూజ, నాకు తెలిసిన మాటలు మీకు చెప్పబోతున్నాను. దయచేసి అందరూ పూజలు చేసే వాళ్ళందరూ పర్టికులర్లీ పూజలు చేసేయడం, ఇంట్లో అమ్మవారిని పెట్టడమే కాకుండా అమ్మవారిని తలుచుకునేటప్పుడు అమ్మవారిలాగా మనం కూడా చక్కగా పసుపు కుంకుమలతోటి నల్ల పూసలు మంగళసూత్రాలతోటి కలకల్లాడుతూ ఉండాలండి. అప్పుడే ఆ ఇంటికి ఎంతో ఆనందం. ఇంకా చాలామంది ఏవేవో చెప్తుంటారు, అవన్నీ వినకండి. ఇంట్లో పూజలు చేయాలి అనుకుంటే మటు నిష్టగా చేయండి, లేకపోతే పాపాలు వస్తాయి అంటారు మరి.